హాయ్, ఎలా ఉన్నారు? మనం ఈ వీడియోలో గోకర్ణ నైట్ టైం ఎలా ఉందో చూద్దాం రండి. మేము గోకర్ణకి రీచ్ అయ్యేటప్పటికి రాత్రి అయిపోయింది. రాత్రి సుమారు ఏడు గంటల కల్లా మేము గోకర్ణలో ఆ మెయిన్ వీధి ఏమైతే ఉందో ఆ శివుని గుడి దగ్గరికి వెళ్ళే దారిలో ఇప్పుడు మేము ప్రయాణం చేస్తున్నాము. ఆ వీధిలో షాపులు ఇవన్నీ కూడా ఇలా చాలా బాగా అనిపించాయి. రోడ్డు మాత్రం చాలా ఇరుకు, ఒక్క కారు వెళ్ళే అంతే ఉంటుంది. అటు ఇటు నడవడానికి కూడా కొంచెం ఇబ్బందే. వెహికల్స్ అలో చేయకపోవడం బెటరు. కానీ ఇది ఆల్మోస్ట్ గుడి ముందు వరకు వెహికల్ గోకర్ణ బీచ్కి రీచ్ అయ్యే దారి ఉండబట్టి గుడి ముందు నుంచే వెహికల్స్ వెళ్ళి వెళ్తాయి. ఆ వీధుల్లోని మనం అటు ఇటు చూస్తే రెండంతస్తుల మేడలు పాతకాలపు అండి. మనకి అటువంటి మళ్ళీ చూడడానికి ఒక అవకాశం దొరికినందుకు, నాకు ఈ గోకర్ణ వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇలాంటి పురాతనమైన ఇల్లు చాలా రేర్గా చూస్తున్నాం కదా ఈ మధ్య. ఇంకా మనము గోకర్ణ మెయిన్ ద్వారంలోకి వచ్చేసామండి. ఇక్కడి నుంచి ఇలా లోపలికి వెళ్తే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది చూసారా? అక్కడి నుంచి స్ట్రైట్గా గర్భగుడి కూడా ఉంటుంది. కానీ దేవుడు మనకి విజిబిలిటీ ఉన్నంత ఈజీ ఉండదు. గోకర్ణ మహాశివుని దర్శించాలంటే ఎప్పటి నుంచో రాసిపెట్టి ఉండాలంటారు కదండి, అది నిజం అనిపించింది. ఎందుకంటే నేను ఇప్పటికి త్రీ టైమ్స్ వస్తే ఈసారి నాకు ఆ భాగ్యం కలిగింది. రియల్లీ చాలా హ్యాపీ నాకు ఈ శివుని చూసే భాగ్యం ఈసారన్నా కలిగినందుకు. అంతేకాకుండా ఇక్కడ తొందరగా దర్శనం ఏం అవ్వలేదు, మినిమం త్రీ అవర్స్ పట్టింది. ఎందుకంటే ఎక్స్కర్షన్ కోసం స్టూడెంట్స్ వచ్చారు, స్వాములు ఉన్నారు, క్యూ చాలా పెద్దగా ఉంది. మినిమం త్రీ అవర్స్ అన్న టైం పడుతుంది అన్నారు. కానీ మధ్యలో ఒక థర్టీ మినిట్స్ దర్శనం ఆపేశారు. దానివల్ల ఆల్మోస్ట్ నైన్ థర్టీ వరకు మేము దర్శనం అయిపోయి బయటకు వచ్చానండి. ఇది స్వామివారి రథం అండి. మనకి అలా వీధిలో నడుస్తూ ఉంటేనే కనిపించేస్తుంది. పురాతనమైంది కదండి, చాలా అద్భుతంగా ఉంది. నా దర్శనం పూర్తయిన తర్వాత అలా వీధులన్నీ చూసుకుంటూ ఇలాగ గోకర్ణ బీచ్ వైపు నడుచుకుంటూ వెళ్ళానండి. Thank you for watching.